మనసు వేగం, మనిషి వేగం, మదిని తొలచే ఆశ వేగం, కాలవేగం, జీవగమనం, గతులు తప్పితే జగతి ప్రళయం. మత్తు మందుల యువత వేగం, కాలుష్యం క్షిపణి వేగం, అనువు అనువు సమాచారం, సాంకేతిక శాస్త్ర రాగం, మానవత్వం క్షీణ వేగం, మనసు యంత్రం, డబ్బు రోగం, మనిషి మనిషికి సంబంధం మాయమయ్యే దాంపత్యం. సృష్టికే అందాలనిచ్చే శృంగారం భారమయ్యే, ఉద్యోగం నిశాచరమై సంసారం నిస్సారం. వేగం వేగం మనసు వేగం, మనిషి వేగం, మదిని తొలచే ఆశ వేగం, కాలవేగం, జీవగమనం, గతులు తప్పితే జగతి ప్రళయం, గతులు తప్పితే జగతి ప్రళయం. మనసు వేగం, మనిషి వేగం, మదిని తొలచే ఆశ వేగం, కాలవేగం, జీవగమనం, గతులు తప్పితే జగతి ప్రళయం. నమస్తే, నేను మీ అందె శ్రీధర్. ఈరోజు మనం శాస్త్ర సాంకేతిక విజ్ఞానాల్లో ఎంతో స్పీడ్గా ముందుకెళ్తున్నామని అనుకుంటున్నాం. అదేవిధంగా మన మానవ సంబంధాల విషయాల్లో కానీ, ఆరోగ్యం విషయాల్లో కానీ, ప్రకృత ప్రకృతి వినాశనాయన విషయాల్లో కానీ ఎంతో వెనుకబడిపోతున్నాం. మనము శాస్త్ర సాంకేతిక విజ్ఞానాల్లో ఎలా అయితే స్పీడ్గా ముందుకెళ్తున్నామో అదేవిధంగా జీవితాన్ని, జీవన విలువల్లో, కుటుంబ కుటుంబ విలువల్లో, ఆరోగ్య విలువల్లో అదే స్పీడ్గా వెనక్కి పోతున్నాం మనం. కాబట్టి ఈరోజు వేగం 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 అనే ఒక ఈ పాట యొక్క సారాంశమే ఇది.